హుస్నాబాద్లో ఏబీసీల వర్గీకరణకు మద్దతు తెలిపిన ఎమ్మార్పీఎస్ నాయకులు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో ఫిబ్రవరి ఏడున జరగనున్న లక్ష గొంతుకలు వెయ్యి డప్పులు కార్యక్రమానికి మద్దతుగా ఆదివారం ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మద్దతుగా మాదిగ జాతీయ సభ్యులు పెద్ద ఎత్తున హాజరు కావాలని నాయకులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ నాయకులు మాట్లాడుతూ ఏబీసీడీలో వర్గీకరణ కోసం సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పిచ్చినప్పటికీ మాల సోదరులు అభ్యంతరం వ్యక్తం చేయడం సరికాదని పేర్కొన్నారు. న్యాయ వ్యవస్థపై తమకు నమ్మకం ఉందని ఎమ్మార్పీఎస్ నాయకులు న్యాయ వ్యవస్థపై తమకు నమ్మకం ఉందని ఎమ్మార్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ నేతృత్వంలో వర్గీకరణ సాధ్యమవుతుందని నమ్మకాన్ని వ్యక్తం చేశారు. వారి సందర్భంగా పిలుపునిస్తూ హుస్నాబాద్ నియోజకవర్గం నుండి ప్రతి మాదిగ కుటుంబం నుండి ఉద్యోగులు, నిరుద్యోగులు, కళాకారులు, మేధావులు, నాయకులు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరు కావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ పట్టణ అధ్యక్షుడు బత్తుల చంద్రమౌళి, సీనియర్ నాయకులు గడిపె కొమరయ్య, గడిపె మల్లేష్, అంద వీరస్వామి, గడిపే సత్యం, గడిపే రాజేష్, లింగయ్య, మొగిలి తదితరులు పాల్గొన్నారు. ఫిబ్రవరి ఏడున నిర్వహించబోయే లక్ష గొంతుకలు వెయ్యి డప్పులు కార్యక్రమానికి అన్ని వర్గాల మద్దతు కోసం విశేష కృషి చేయాలని నాయకులు పిలుపునిచ్చారు.
చలో హైదరాబాద్ ప్రోగ్రాంకు ఫిబ్రవరి ఏడో తారీఖున లక్ష గొంతుకలు వెయ్యి డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో ఈరోజు డప్పులతో సాంస్కృతిక కళాకారులతో ఈరోజు హుస్నాబాద్ గ్రామంలో వెయ్యి లక్ష డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి హైదరాబాద్కు తరలి వెళ్ళాలని చెప్పి మేమందరం ఇక్కడ నిర్ణయించుకోవడం జరిగింది. ఇక్కడున్న దప్పు కళాకారులను తీసుకొని హైదరాబాద్లో లక్ష గొంతుకలు వెయ్యి లక్ష డప్పులు వెయ్యి గొంతుకలతో కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మేమందరం సన్నద్ధమైనాం. కాబట్టి ప్రతి ఒక్కరూ మాదిగ బిడ్డలు, యువకులు ప్రతి ఒక్కరు ఈ విజయవ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరూ కదలి రావాలని చెప్పి మేము హుస్నాబాద్ నియోజకవర్గ మాదిగ సోదరులందరినీ కోరుచున్నాం. జై మాదిగ.
జై. ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో మరి దప్పు కళాకారులచే మరి వెయ్యి గొంతుకలు మరి మాదిగ జాతి కోసం ఆహర్నిశలు పనిచేసినటువంటి శ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు గత ముప్పై సంవత్సరాల నుంచి మరి ఏబిసిల వర్గీకరణ కోసం సుప్రీంకోర్టు అంగీకరించినా కానీ కొంతమంది యాభై తొమ్మిది కులాలు సహకరిస్తున్నాయి. ఒకే కులం కేవలం మాల సోదరులు వ్యతిరేకిస్తున్నారు. అయినా పర్వాలేదు, కానీ మాకు సుప్రీంకోర్టు న్యాయస్థానం మాకు న్యాయంగానే ఉన్నది. కావున మరి లక్ష డప్పులతోని ప్రతి ఒక్క మాదిగ సోదరుడు ప్రతి ఒక్క ఇంటి నుండి ప్రతి ఒక్క ఉద్యోగస్తులు మరియు ప్రతి ఒక్కరు ఇంటి నుండి ఒక దప్పు సంకనేసుకొని కాలి గజ్జలు కట్టుకొని హైదరాబాద్ నడువొడ్డున మన లక్ష దప్పులు, అదేవిధంగా మరి వెయ్యి గొంతులతో మన బలాన్ని చూపించాలని మాదిగ సోదరులు హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి కళాకారులందరూ బయలుదేరి శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మరి అందరం బలపరిచి విజయవంతం చేయవలసిందిగా మరి హుస్నాబాద్ పట్టణంలో ఈరోజు మరి దప్పు కళాకారులచే ర్యాలీ నిర్వహించి మరి విజయవంతం చేయాలని కోరుకుంటూ మరి వచ్చి సిద్దిపేట నుంచి వచ్చినటువంటి కళాకారులందరికీ కళాభివందనాలు. అదేవిధంగా కళాకారులు మరి వెంకన్న, మరి పట్టణాధ్యక్షుడు మల్లేషు, అన్నపు సత్యం, డప్పు రాజు, బత్తుల పరశురాములు, గడిప సత్యం, మరి కళాకారులందరూ సహకరించి మాకు వెన్నండగా ఉండి మరి వచ్చే నెల ఏడో తారీఖు నాడు విజయవంతం చేసి హుస్నాబాద్ పట్టణం నుంచి ప్రతి ఒక్క మాదిగేశ్వరుడు అని అన్ని కులాల నుంచి మాకు సహకరించి అన్ని కళాకారులు కూడా మాకు సహకరించాలని మరి డప్పు కళాకారులు, చిందు కళాకారులు, బుడిగజంగ కళాకారులు, అనేక రకాలైనటువంటి కళాకారులు అందరూ మాకు సహకరించాలని, ఒగ్గు కళాకారులు అని అందరూ ప్రతి ఒక్క కళాకారులు మా మాదిగ దండోరకు సహకరించాలని కోరుకుంటూ మరి జై భీములు, జై మాదిగ, జై అంబేద్కర్.
లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమానికి మన మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు, ఆదేశాల మేరకు మన సిద్దిపేట నుండి మన కళాకారులు రావడం జరిగింది. ఇది ఒక న్యాయమైన డిమాండ్ కాబట్టి మన గౌరవ సుప్రీంకోర్టే తీర్పునివ్వడం జరిగింది. కనుక ఈ బీసీ వర్గాలు, అన్ని వర్గాలు, ఓసీ, బీసీ, రెడ్డి, అన్ని కులం వారు అందరూ సపోర్ట్ చేస్తారు. కనుక ఎంఆర్పిఎస్కు సపోర్ట్ చేస్తారు. మందకృష్ణ ఒక ముప్పై సంవత్సరాల పోరాట స్ఫూర్తితో ఇవాళ మేము అందరం కదిలి రావడం జరుగుతుంది. మాదిగ సోదరులు ప్రతి ఇంటికి ఒక డప్పుతో సహా మన జాతిని మనం కాపాడుకునే పరిస్థితి ఉన్నది కాబట్టి అందరు ప్రతి ఒక్కరు ఫిబ్రవరి ఏడవ తారీఖు నాడు చలో హైదరాబాద్కు అందరు రావాల్సిందిగా కోరుచున్నాము.